Hi hello friends, welcome to VRB Infotech YouTube channel. ఇటీవల మన రాష్ట్రంలో సంభవించిన మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా రైతుల యొక్క చాలా నష్టపోయారండి. అలా నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకి ప్రభుత్వం నుంచి ఒక తీపి శుభవార్త అనేది తేవడం జరిగింది. ఎవరైనా సరే ఈ మొంథా తుఫాన్ కారణంగా పంట నష్టం జరుగుతుంటే వారందరికీ ప్రభుత్వం అనేది కొంత ఆర్థిక సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రకటన అనేది జారీ చేయడం జరిగింది. ఈ తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులందరికీ పంట నష్ట నమోదు గడువు అనేది పెంచడం జరిగిందండి రెండు రోజుల పాటు. కాబట్టి ఎవరైనా సరే ఈ తుఫాన్ వల్ల మీ పంటలు అనేది నష్టం అదే మీకు నష్టం కలిగి ఉంటే మీ యొక్క సమీప గ్రామ సచివాలయానికి మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ కలిసి మీ యొక్క నష్టాన్ని వారికి వివరించగలరు. కానీ దీనికి గాను ముఖ్య ఇది ఎవరికి వర్తిస్తుందంటే ముందుగానే ఈ క్రాప్లో నమోదు చేసిన రైతులకు మాత్రమే ఈ పరిహారం అనేది అందించడం జరుగుతుంది అనుకుని స్పష్టంగా ప్రభుత్వం అనేది చెప్పడం జరిగింది. అంటే అంటే ఈ క్రాప్ అనే వెబ్సైట్లో అనేది నమోదు చేసుకుని ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పరిహారం అనేది దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మీ యొక్క సమీప సచివాలయ కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క స్థానిక వ్యవసాయ అధికారికి మీ యొక్క పంట నష్టాన్ని వివరిస్తే మీకు ఈ పరిహారం అదే ఈ నిధులు అనేది జమ కావడం జరుగుతుందండి. మీకు ఈ డబ్బులు అనేది మీకు నష్టపరిహార డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒకవేళ మీరు ఈ క్రాప్లో నమోదు చేసుకొని ఉంటే ప్రతి ఒక్కరు మీరు మీ యొక్క సచివాలయానికి వెళ్ళి మీ యొక్క అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలిస్తే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళండి, ఇందులో తప్పే లేదండి. ఎందుకంటే తుఫాన్ వల్ల చాలామంది అనేక పంట నష్టం అనేది కలిగింది. కాబట్టి ప్రభుత్వం ఇదొక ప్రభుత్వం మంచిగా ఆలోచించి ఇలా నష్టపరిహారం ఇవ్వడం అనేది చాలా మంచిది. కాబట్టి దీన్ని అందరూ యూజ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఉంటాను, thank you. ఇలాంటి మరిన్ని అప్డేట్ల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఉంటానండి.